ఈరోజు శుక్రవారం పసుపు లక్ష్మీకరం గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను మరొక్కసారి సభాముఖంగా బిగ్ బాస్ గారికి నా హృదయపూర్వక పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను నాకు ఇంతటి గౌరవాన్నిచ్చి ఈ అవకాశాన్ని కల్పించినందుకు తెలుగుదేశం పార్టీకి నా చివరి శ్వాస ఉన్నంత వరకు కష్టపడి పనిచేస్తానని మాటయ్యటానికి ముందుగా ఈ వేదిక మీద అలంకరించినటువంటి అందరూ గౌరవనీలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను నేను వైఎస్ఆర్సిపి ప్రచార ప్రచార్యదర్శక ఒక్క సంవత్సరం పనిచేశాను చాలా హానెస్ట్గా పనిచేశాను ఇప్పుడు అంతకంటే హానెస్ట్గా నేను బాబుగారి సేవలో ముందుకి కొనసాగుతానని నాకు బిగ్ బాస్ని చూడగానే రామచంద్రులు దేవుణ్ణి చూసినట్టు అనిపించింది శ్రీరామచంద్రుడికి అరణ్యవాసం అయిపోయింది ఇక రామరాజ్యమే మిగిలింది దానికోసం మనం ఎదురు చూస్తున్నాం ఆ ఒక్క రోజు కోసం నేను కూడా ఎదురు చూస్తున్నాను నేను కూడా ఎన్నో కష్టాలు పడి వచ్చాను ఇక్కడ నేను ఇష్టపడి ఎవరి బలవంతమైతే కాదు నాకు నేనుగా స్పందించి నేను పార్టీలో కాల్పెట్టడం జరిగింది నాకు చాలా ఆనందంగా ఉంది ఎంత ఆనందం అంటే నాకు ఈరోజు మాటలు రావట్లేదు నేను కల్లారా నేను చంద్రబాబు గారిని చూడటం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ సంతోషం చాలు నేనే పదవులు ఆశించటం లేదు పార్టీ కోసం ఇప్పటి నుంచి నా చివరి శ్వాస వరకు నేను కష్టపడి నాకు అధిష్టానం వారు ఏం చెప్తే అది నేను చేయటానికి ముందుకు నడవడానికి సిద్ధంగా ఉన్నానని మీ అందరి సాక్షిగా నేను తెలియజేసుకుంటూ మరొకసారి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడాను అధినేత గారికి మీ అందరికీ కూడా మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకోవడంతో పాటు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన గౌరవ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటూ నేను ఈ ప్రసంగాన్ని ఇంతటితో ముగిస్తాను ఇప్పటి నుంచి ఇంకింక ముందు ఎంతో ప్రచారం చేసేది ఉంది నాకు అంత బాధ్యత నాకు ఈ కండవ చూపిస్తుంది తప్పకుండా మీ అందరి మన్ననలు పొందుతాను నేను బాబగారి దీవెనలతో ముందుకు నడుస్తానని మీ అందరికీ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను జై తలు దేశం